హలో మామ, నమస్తే. మనం ఇక్కడికి పొద్దు పొద్దుగాలనే వచ్చినాం. ఇక్కడ పూమెళ్ళు మస్తు పడతాయని నిన్న మనకు తెలిసిన ఒక అన్న చెప్పిండు. గా అన్న గట్ల చెప్పంగానే మన చెవులకు గట్టిగా ఎక్కింది. ఇక మా బావ నేను బండి ఎక్కి రగులుతుంది మగులు పదా బుస్ అనుకుంటూ వచ్చినాం. కానీ ఇక్కడ పడ్డ పూమేనట 6 నుంచి 7 కిలోలు ఉంటదని చెప్తుండు. కానీ మామ గంత దొడ్డు చేపని గాలని గుంజుతుంటే వచ్చే కిక్కు జబర్దస్త్ ఉంటది. అసలు గా పూమెండనే పట్టాలని ఏం లేదు, ఏదో ఒకటి ఏది పడ్డా ఏం కాదు మామ. ఇక అసలే పడలేదనుకో కుక్క ముఖాన నక్క బిత్తినట్టు అవుతుంది. ఇవాళ ఏది పడ్డా సంబరంగా సంచులేసుకొని పోవుడే మామ. సరే గాని గాటిని పడదానికి లుకానా టక్కుగాన 7 ఫీట్ రాడ్ పట్టుకొని వచ్చినాం. దీన్ని మనం హైదరాబాద్ లో కొన్నాం. ఇదే ఫిషింగ్ రాడ్ సంబరంగా కొత్తలో మంచిగా పట్టుకొని వచ్చిన. ఇదే ఫిషింగ్ రాడ్ తీసుకొచ్చి మా బావ చేతిలో పెట్టిన చేపలు పట్టాని. దీనికి అసలు చేపలే పడవని 2 నెలలు దాచిపెట్టిండు మా. మా బావ మొత్తం కట్టెగాలతోనే పట్టేది కొర్రమేండ్లు. ఇక మా అన్నయ్య కొడుకు ఒక రోజు గిదే ఫిషింగ్ రాడ్ పట్టుకపోయిండు. ఎట్లా పట్టిండో తెలియదు కానీ ఒక కొర్రమేండు పట్టిండు. గది చూసిన మా బావ కట్టెగాలాలు మూలకు నూకిండు. ఈ ఫిషింగ్ రాడ్ చేతిలో పట్టిండు. ఇక అట్లనే మూలకు పెట్టిన కట్టెగాలాలు బూజు పడుతున్నాయి. మా బావ ఫస్ట్ లో దీంతో బట్ట అంటేనే వద్దన్నోడు, ఇప్పుడు ఈ ఫిషింగ్ రాడ్ తో వద్దే అన్న కూడా ఇడిచి పెడతలేడు మామ. ఇక సరే గానీ దీనికి వాడే మిషన్ ఫిషాలిక్ వాళ్ళది, మనకు 1950 రూపాయలకు పడ్డది. ఇక దీనికి వైరు స్వడ్ fish బ్రెడల్ లైన్ 450 రూపాయలు పడ్డది. వైర్ కూడా మల్టీ కలర్ జబర్దస్త్ పని చేస్తుంది మామ. అసలు ఈ కప్ప పేరు ఇన్ని రోజులు అసలే తెలియదు. దీన్ని చీటో ఫ్రాగ్ అంటారంట మామ. ఇదంతా కాదు కానీ మనం వాడే సామాన్ మొత్తం కామెంట్ బాక్స్ లో పిన్ చేసి పెడతా, మీరు కూడా చూడొచ్చు. ఇక మా బావ చేపలు ఎట్లా పడతాడో నేను మీకు చూపిస్తా చూడుర్రి.
ఇగో ఈయనే మూలకు అగో అగో స్ట్రైట్ ఏమో నాకు అర్థం కావట్లేదు, గట్టిగా కొడుతున్నాయి కానీ.
మామకి కర్రె కప్ప బాగానే దూరం పడుతుంది. మీరు ఏ కప్ప తీసుకున్నా ఏం కాదు కానీ 10 గ్రాముల కంటే తక్కువ ఉండొద్దు. మనం వాడే కప్పలన్నీ మినిమం 12 గ్రాములు ఉంటుంది. ఇక 10 గ్రాముల కంటే తక్కువ ఉందనుకో ఇసిరి ఇసిరి గూడలన్నీ గుంజుతాయి కానీ దూరం పడదు.
తిండి ఎక్కువైనట్టుంది వీటికి.
అన్ని గన్ని కప్పలు ఒక్కటారు.
బాబా బాబా కొట్టలేదే. ఈ అమ్మ మంచిగా తినేదానికేమో. బాబా కొట్టలే మన అమ్మ.
వచ్చింది బా. రా. అమ్మా, భూమైనా కొరమైనది, భూమైనా కొరమైనా. వామ్మ వామ్మ, భలే పెద్దగా ఉంది.
మామకి కొర్రమేను మస్తు సేపటి తర్వాత కొట్టింది. ఇంతసేపు కప్ప అవుపడతలేదా మరి చూసి కూడా కొడతలేదో అర్థం కావట్లే.
ఆహా,
గీ కొర్రమేను పొట్ట కూడా గట్టిగా ఉన్నది. నాకు తెలిసి నైట్ తిన్న కప్ప లెక్క నువ్వు ఇరికినట్టున్నది. అందుకే మన కప్పని జర టైం తీసుకొని కొట్టింది.
భలే పెద్దగా ఉంది నీ అమ్మ.
ఎంత ఉంటుందన్న? కేజీన్నర ఉంటుందా?
ఏ కేజీన్నర ఉండదు, ఈజీగా కేజీ అయితే ఉంటుంది.
కేజీ ఉంటుందా?
కంపల్సరీ
ఉందా? పోతావు నువ్వు. అబ్బా, ఎన్నిసార్లు అయితే కొట్టింది ఇది.
గంతలో పడిపోద్దానే.
కా అన్న దూకుదామని చూస్తాను అన్న ఒక్కసారి జనికి
పోదాం అంటండి.
కొట్టంగానే
పోదాం అయ్యో.
వచ్చిందా? రైట్.
పట్టుకో.
ముగ్గురు మనుషుల నుంచి తప్పించుకపోతుంది ఇక అది.
లక్కీనా
దాంట్లో చిక్కం లే అన్న,
మా సంచి పట్టుకొస్తా.
మామకి కర్ర కప్ప అయితే మొన్న 13 కొర్రమేన్ల పట్టింది. ఈ కప్పకి ఎడిచేరి సన్మానం చేయింది తప్పదు మా. కానీ ఏ మాట కా మాట, కప్ప వర్త్ వర్మ వర్త్.
3 సార్లనే కొట్టింది అది.
జర్మన్.
కరెక్ట్ కొట్టట్లేదు అది,
జర్మన్
జస్ట్ కొట్టన్నా వద్దన్నట్టు కొట్టిపోతుంది.
డౌట్.
కొట్టినా కూడా బక్కువ అంటుంది మరి, చిన్నగా ఏం కొడతలేదు.
అందుకనేసే
బాగా సైడ్ పడ్డది కొద్దిగా, ఇంకా లెఫ్ట్ పడాలి అది. చూస్తే ఉరికి రావాలి అది. ఆనే ఉన్నట్టుంది ఏదో ముసలుతాను.
దీని దాంట్లో
అదే ఉంటే రెండు ఉంటాయి అన్న ఒక దగ్గర.
అంతేనా? ఆడమొగ
వస్తుంది వస్తుంది బాయ్, వస్తుంది వస్తుంది బాయ్.
అనుకుంది.
కుచ్చుకున్నట్టుంది కదా దానికి, ఇక ఆగదు, ఇక కొట్టదు అది.
ఇక దాకదు కదా, అది నోట్లో పడ్డద్దా?
దానికి బంగారు కప్ప వేసినా కొట్టదు ఇక.
ఇది దీంతో
ఓ పాము వస్తుంది.
అవుతుంది.
గిదే మాట పడుతుంది జేరుగోడు.
నీరు కట్టి
నీరు కట్ట అది గంతోడునే ఇందాక అదే అట్టుంది.
ఓ దానికి అది వస్తుంది, గడ్డి ఉంది దానికి వెనక కప్పకు పిర్రకు గడ్డి అంటింది.
గడ్డి
ఇదైతే పడుతుంది. ఇంకా 2 సార్లు 3 సార్లు కన్నా పడకపోతుంది.
ఇగో ఇక్కడ ఉంది.
చిన్నారా
అమ్మా ఊరి కప్పే గురి.
రాదు,
ఓ కప్ప జారుతుంది.
జాగ్రత్త, అది రాదు.
ఇదేంది
కొరమేనే తెల్లగుంది ఇది.
ఇది?
ఆడపిల్ల
వేరేదన్నా ఇది, అది కాదు, కురమని కాదు.
కొరమనే
ఆడపిల్ల.
మామ అసలు ఎందుకు అర్థం కావట్లే, కొర్రమేన్లకు అస్సలు కోపం లేదు. కప్ప కొర్రమేను మూతి కంచని పోతా అంటే చూస్తుందా మామ అసలు? అసలు కప్పని చూసిన కొర్రమేను ఎట్లుండాలి? గొర్రెపోతు గుద్దినట్టు గుద్దాల కప్పని. ఓరిని అవ్వ గది లేదు, కొర్రమేను దగ్గర నుంచనే పోతుంది కప్ప.
భలే
ఊకనే ఎల్లు ఎల్లు అన్నట్టే నెడుతుంది.
రైట్.
అటాకింగ్ కరెక్ట్గా అది స్పీడ్ వచ్చి అటాక్ చేస్తున్నావు సరిపడా మింగుతుంది.
అవును
తీర దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా అందుకుంటుంది చూడు, జస్ట్ కొత్త అందుకుంటుంది, అప్పుడు మిస్ అవుతా అంటే అదేనా ఇంకే
లైట్
మెసులుతుందా? ఏం మెసులుతానేంది?
చిన్నారా
అమ్మ కొట్టిందా?
పడదు.
కొట్టలే,
పల్లె పల్లె పల్లె
ఉన్నది ఇంకోటి ఉందా?
ఆ పిండి కొట్టింది మిస్ అవుతుంది.
అవుతేనే ఏదో ఇట్లా
పెట్టింది.
దానికి అది ఉరికొచ్చి కొడుతున్నాను, తల గట్టే మింగుతుంది లోపలికి.
సరిపడా మింగు
టైం ఇది దీనికి.
లేదు.
ఇగో ఈ స్ట్రైట్ ఈ అంచు ఈ ఎడ్జికి కొట్టింది, ఇటు ఇటు
ఈ ఊతల గడ్డగా
తేడా ఉంది.
గబ్బి గబ్బి మిషన్ ఎటు పోయినాయి అయ్యేది.
సప్పు ఎత్తరం మళ్ళా
అగ్గో అవుడుతున్నా గడ్డి, అగ్గో బుగ్గ పెట్టింది,
ఇప్పుడు కొట్టాలి బుగ్గ పెట్టినప్పుడు.
అగ్గో ఆ గడ్డి కదులుతాను చూసినావా? ఎగ్జాక్ట్ కప్పుకున్న రైట్ సైడ్.
అమ్మా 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 అది చిన్న చిన్న పూమేనట్టుంది.
వస్తుందా మళ్ళీ నుంచి?
పూమేనే 100% చెప్పలేం.
ఫోన్ అయితే పోదుగా,
అన్నా
కొరమేను కొరమేనే.
పోతావా?
పోవాలి అడిగి.
పోతావా?
ఇటు పోతుంది, లోతుందా?
లోతుంటుందా?
లోతేముండదు మొగ, నువ్వు తడుతూ ఉంటుంది వీడి దాకా రావచ్చు. అది మనకు తెలియదు కావచ్చు.
అడగ ఇట్లా పెట్టి ఇట్లా వస్తారా?
దాంట్లో అయితే పెట్టాలి కంపల్సరీ.
వస్తుంది.
ఇట్లా పో, ఇటు సైడ్ నుంచి పో.
ఎంతసేపటి కొట్టింది గిప్ప గిప్ప అని. జాగ్రత్త జాగ్రత్త.
అంటే చెత్త అలా తిరుగుతుంది, బుగ్గ పెడుతుంది. చిన్నగా
బయటకు వచ్చినాక చెప్పు కాదు. ఓ ఎవరికి చెప్పలేమన్నా,
మింగింది, ఏం కాదు, కడుపు నిండా మింగింది అది. దాని నిండా కడుపార మింగింది.
బట్టేడుంది సంచి
దాన్ని నోట్లో పెట్టు కింది.
ఏ దాన్ని నువ్వు అసలు వదిలిపెట్టొద్దు.
చెలవలాలి చెలవలాల
ఇలా సైడ్గా
సైడ్ అలా
ఇలా చేతులు ఏమంటావా?
పోతట్టే ఉంది సందీపు,
నువ్వు పట్టినావా?
పట్టుకున్నా
చిన్న ఇటు బయటికి రా,
గట్టిగా
తిరిగా పట్టుకో.
బయటికి రా.
లాగుతావు అక్కడికి వచ్చినాక.
ఏమో లాగండి రా, నువ్వు పట్టుకున్న మళ్ళీ నీ చెయ్యి లోపల.
లాగడానికి ఇంకా నిన్ను కూడా లాగడం.
అమ్మా
అది పోతుంది, జాగ్రత్త.
ఓ చిన్నగా అన్నా పోతుందా? పోతున్నప్పుడు తక్కువ లోతుంది. ఇప్పుడు సాంబారు ఎక్కువైంది. ఏంది
దిగబడతాను.
పోయేటప్పుడు
అయింది
బందోబస్తు పడ్డది.
తక్కువ ఉందన్న.
ఇదేనా నాన్న పెద్దది? దానికన్నా పెద్దగా ఉంది కానీ
దానికంటే పెద్దగా ఉంది.
నాకంటే పెద్దగా
బాబా
అది తిరుగుతుంది అలా ఇట్లా అసలు గట్టిని కదులుతుంది.
నీకు గడ్డి గడ్డి కదలికను చూసి నువ్వు గుర్తుపెట్టినట్టు గ్రేట్ తమ్ముడు. నువ్వు మంచి దాంట్లో ఎక్స్పర్ట్ అయిపోయినావు.
ఎక్స్పర్ట్. భూమిలా అనిపించింది, అంత సుక్కలు సుక్కలు ఉన్నది ఘోరంగా.
ఇక్కడ అసలు నాకు దాన్ని చూస్తేనే అసలు ఏంద్రీ ఈ తిరుగుడు తిరుగుతుంది, ఇది కొడతలేదు అనిపిస్తాను.
వామ్మ
కానీ మింగుడు మాత్రం గట్టిగా మింగింది.
బందోబస్తు
అందుకే ఆగింది, లేకపోతే మధ్యలో ఎస్కేప్ పోయి.
కడుపులో పడది పోయేది.
పోకపో ఇప్పుడు అనిపిస్తుంది కానీ ఆడుంటే భయం.
ఏమో భయమేనా తల్లి
వా మోపెడుంది.
ఇంత పెద్ద కొరమని ఇప్పుడు అన్న బట్టి తమ్ముడు.
ఏ పట్టిన పట్టినా ఇంతకంటే పెద్దగా ఉన్నట్టుంది అది.
ఇంత పెద్ద
కప్పకున ఆడితే
నాకు గట్టిగా లేదు, అవుపన్నా అవుపడతలేదు, ఏడ అవుపడుతుందో నేను ఇటాడు చూస్తాను.
అన్నే అసలు బుగ్గ పెడుతుంది, తిరుగుతుంది,
చెట్లు
కొడతలేదు ఏంది ఆయన కూడా.
అయినా కొడతలేదు.
చెట్లు ఎక్కువ ఉన్నాయి.
లేదన్నా చూసుకుంటే తిరుగుతుంది అది. ఒక్కటే తిరుగుతుంది ఏందో మరి, గర్ల్ ఫ్రెండ్ ఏడుందో మరి. ఈ బొందాలు ఇంకోటి ఉన్నది, దాన్ని కథం చేయాలి ఇప్పుడు ఫస్ట్.
ఏం చెట్లే ఈ భలేగుంది ఇది.
ఎయ్యి ఇయ్యా ఏమోనే
ఇది ఆకు లేదు, ఏం లేవు, ఉత్తర కటింగ్ బొడగుండ చేసినట్టే ఉంది. ఫస్ట్ టైం అసలు ఇసుంటి చూసి భలే ఉంది ఇది.
నీళ్ళు చాలా తక్కువ తీసుకుంటాయి అన్నట్టు.
నీళ్ళు అవును, ఇసుంటి కాడ వాళ్ళు పోతారు. ఇవన్నీ భలే ఉన్నాయండి, అన్నీ పేగులు పేగులు ఉన్నాయి. ఓ my పోయా కొరమేనా? ఉరికొచ్చింది ఒక్కసారి నీ అమ్మ.
ఆకులు ఎక్కువ ఉండాలి, చూపించిందా కానీ.
బాబా ఉంది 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 ఉంది, ఇది మనదే
ఉంది ఉంది ఉంది.
ఉందా?
ఉంది.
హలో హలో, నాకు హలో
కొట్టింది బాయ్,
ఓ పోయింది
పోయిందా?
డాడీ.
అది కొత్తగా అందుకుని చూసినావా?
కొద్దిగానే ఉన్నట్టుంది అది.
చిన్నది అంటే అరకిలో ఉంటుంది
అర కిలో
అది.
4 ముక్కలు పోయినాయి. ఫ్యూచర్ జనరేషన్ పెరుగుతాం కదా. కొర్రమేను వెయ్యే దాని ముందు. అరే
పిల్ల
బుడ్డది పిండి కలుపుతాడు.
మనోడు
ఓ గిడ గడ్డి కలుగుతాను చూడు, ఓ ఎర్జికి అదేనా?
ఇదేనా?
స్ట్రైట్ రాని. అగో ఆడ. అబ్బా అబ్బా అరా అబ్బా కొట్టింది బాయ్. ఓ బా పడ్డ, బయట పడ్డది, బయట పడ్డది.
వాడు ఏం కాదు,
అమ్మా
భూమి
పుమేనానే?
అన్న నమస్తే.
వా గడ్డి ఎట్ట కదులుతుంది అనుకున్నావు?
అన్న నమస్తే.
జారింది కాదు.
కాలు జారిందానే?
ఎంత
వా
అదే అన్నా
అన్న
కాలు జారిందా వా ఒకసారి?
కింద పడ్డావనా?
అన్న స్టోరీగా
ఇది చిన్నదన్నది, దీని తాత పడాలి అసలు.
అసలు మా
గడ్డి ఎట్ట కదులుతుంది అనుకున్నావు?
నీ గడ్డి గదిలో చూసి గుర్తుపెట్టినాడు తమ్మి, నువ్వు తోపు తమ్మి.
నిజంగా గడ్డి కదులుతుంది.
మా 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 మరి మనం అడిగిపోతే అది ఉండదా?
బా
వీడి దాకా వచ్చినందుకన్నా ఒకటి పడరాదా మనకు పడ్డది. మళ్ళీ పూమేని పడ్డది.
వచ్చిందా? దానికి ఇరికే
బాట చూసి
బాట చూసి పోతున్నాం కదా.
మామ మనకు ఫస్ట్ లో పడ్డే కొర్రమేను, మన దగ్గర దీన్ని పూమేన్ అంటారు. మనం ఎప్పుడైనా సరే గీ సుక్కలు చూసి గుర్తుపట్టొచ్చు పూమేన్ అని. నాకు తెలిసి ఈ పూమేను 6 నుంచి 7 కిలోల వరకు అవుతుంది అనుకుంటా. కానీ దీన్ని చూడడానికి మాత్రం మస్తు అందంగా ఉంది. అట్లా అని చెప్పి ఓలిపెట్టాం మావు, అనుడు అనుడే తినుడు తినుడే. నాకు తెలిసి ఇది కేజీన్నర 2 కిలోల వరకు ఉంటుంది అనుకుంటా.
ఒక ముద్దు పెట్టే దాని మీద భలే పెద్దగా ఉంది.
ఇంకా పెద్దవి ఉన్నాయి అన్నాడు.
ఇలా దీనిలో
అది ఎవరేమన్నా రాను
పడ్డదా?
పుమేను పెద్దది.
పూమేనే
పడ్డదా అన్న? పోయిందా?
పోలే పోలే దాన్ని కొట్టలే.
కొట్టరాదు.
బాయ్ ఇది మస్తు పెద్దది బాయ్ ఇది.
మాగా లాస్ట్ చేపను చూసి పూమేన్ అనుకొని మా బావ గాలాన్ని ఒక 100 సార్లు ఇసిరిండు. తర్వాత ఇంటికొచ్చి స్లో మోషన్ లో చూస్తే అది వాల్గాని తెలిసింది మామ. తల్లి దానికోసం ఇంతసేపు వెయిట్ చేసినాం అనిపించింది తర్వాత. మామ ఇక సరే కానీ మనకు 3 కొర్రమేన్లు ఒక పూమేన్ పడ్డది. కానీ మేము అనుకున్న పూమేన్లు పడలేదు మామ. నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం, పక్కా పూమేన్లు గట్టిగా పట్టాలి మామ. సరే కానీ ఇప్పుడు ఎండ కూడా సంపూర్ణ చంపుతుంది. ఇప్పటికే కర్రగా ఉన్నాం, ఇంకా కొద్దిసేపు ఉన్నాం అనుకో ఈ ఎండకు కొర్రమేన్ల మొఖాలైనట్టయితే మామ. ఇక సరే కానీ మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా మామ. మన వీడియో మీకు కూడా నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.